దేవి అని మనీషాతో మిత్ర ఆఫీస్కి వెళ్తే అక్కడ లక్ష్మి మళ్ళీ మిత్రని ఏదో ఒక మాయ చేసేస్తుందని చెప్పి అంటూ ఉంటుంది. నేను లక్ష్మికి అంత ఛాన్స్ ఇవ్వనంటీ, మిత్రని బయటకు తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర, లక్ష్మి, వివేక్ వీళ్ళు ముగ్గురు కూడా కిందకు వస్తారు. అన్నయ్య పదన్నయ్య ఆఫీస్కి వెళ్దామని వివేక్ అంటూ ఉంటే, లేదురా ఈరోజు నేను ఆఫీస్కి రావడం లేదు, మనీషాతో కలిసి బయటకు వెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా మిత్ర మనీషాతో కలిసి బయటకు వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అసలు మనీషా ఏం చేయబోతుంది, ఎందుకు మిత్ర గారిని బయటకు తీసుకుని వెళ్తుంది? ఆ రోజు గుడిలో మిత్ర గారి చేత తాళి కట్టించుకోవాలనుకుంది, ఇప్పుడు అలాగే మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేసి మిత్ర గారి చేత తాళి కట్టించుకోవాలని చూస్తుందా అని చెప్పి లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క మనీషా మిత్ర ఇద్దరు కూడా కారులో బయటకు వెళ్తూ ఉంటారు. అప్పుడు మనీషా మిత్ర వైపు చూస్తూ తన మనసులో, లక్ష్మి ఈరోజు నీకు ఇస్తాను చూడు, మామూలుగా ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఇంతకీ మనీషా ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.